So hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో Moto Edge fifty Fusion ఏదైతే ఫైవ్ జీ మొబైల్ ఉందో దీని యొక్క స్పెసిఫికేషన్స్ బట్టి దీని యొక్క రివ్యూ గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు రేపటిలో చూసినట్టయితే మోటో మొబైల్ మనకు చాలా హైలైట్ స్పెసిఫికేషన్స్ లో తక్కువ ప్రైస్ కే తీసుకొస్తుంది. ఇది ఖచ్చితంగా మోటో నుంచి one of the best mobiles category కిందకే రావచ్చు, ముఖ్యంగా ఈ యొక్క ఎడ్జ్ సిరీస్ లో. మరి ఈ రోజు ఈ యొక్క మొబైల్ కొనుక్కుంటే మనకు ఎలా ఉంటుంది, గేమింగ్ కోసం బాగా ఉంటుందా లేదా, కెమెరా కోసం బాగా ఉంటుందా లేదా. Most of the guys Moto అంటే వెనక్కి తగ్గేది కెమెరా కోసమే అనమాట. కెమెరా రీజన్తోనే ఈ యొక్క మొబైల్ చాలా మంది అయితే బై చేయరు. కాకపోతే ఈసారి మాత్రం అలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. అది ఎందుకు ఏమిటనేది కూడా దీంట్లో ఇచ్చిన స్పెసిఫికేషన్స్, దీనికి ఇచ్చిన సెన్సార్ ద్వారా నేనైతే మీకు క్రిస్టల్ క్లియర్ అయితే ఇచ్చేస్తాను మీ యొక్క డౌట్స్కి ఆన్సర్స్. సో ముందుగా చూసినట్టయితే ఒక మొబైల్ మీకు రెండు కాన్ఫిగరేషన్స్లో అయితే వచ్చింది. Eight G B one thirty G B twenty two triple నైన్కి, twelve G B two fifty six G B twenty four thousand triple నైన్కి రెండు కలర్స్ అయితే ఉంటాయి. బ్లూ కలర్ అలాగే మీకు హాట్ పింక్ కలర్ వచ్చేసి. కలర్స్ వచ్చేసి మీ ఇష్టం, నేను స్పెసిఫిక్గా చెప్పేది అయితే ఏమీ ఉండదు. అండ్ దీని యొక్క థిక్నెస్, స్లిమ్నెస్ విషయానికి వస్తే seven point nine mm mobile thickness, one seventy five grams mobile weight, leather బాడీతో అయితే ఉంటుంది, ప్లాస్టిక్ ఫ్రేమ్తో అయితే ఉంటుంది. ముఖ్యంగా ఒక లైట్ వెయిట్, ఒక స్లిమ్ మొబైల్ కేటగిరీ కిందికే ఈ యొక్క మొబైల్ కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. సో ఇదొక విషయం అయితే గుర్తుంచుకోండి. అండ్ ముందుగా దీని యొక్క డిస్ప్లే విషయానికి వస్తే six point seven inch full H D plus P O L E D display, one forty four hertz refresh rate, sixteen hundred nits peak brightness, Corning Gorilla Glass five protection, in display finger print స్కానర్తో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి సామ్సంగ్ ఎఫ్ ఫిఫ్టీ ఫైవ్ ఏదైతే ఉందో దాని యొక్క డిస్ప్లే కంటే చాలా హైలైట్గా ఉంటుంది. దాంట్లో వన్ థౌసండ్ నిట్స్ మాత్రమే పీక్ బ్రైట్నెస్ ఇచ్చారు, దీంట్లో సిక్స్టీన్ హండ్రెడ్ నిట్స్ అయితే ఇచ్చారు. ఎండలో అయినా సరే దీని యొక్క బ్రైట్నెస్ మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా దీని యొక్క డిస్ప్లే మాత్రం ఆసమ్. ఇంకా నెక్స్ట్ దీని యొక్క కెమెరా విషయానికి వస్తే back side fifty plus thirteen, front side thirty two megapixel అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ మీరు ఫోర్ కే వరకు, ఫ్రంట్ సైడ్ మీరు టెన్ ఎయిటీ పీ వరకు వీడియోస్ అయితే రికార్డ్ చేయొచ్చు. Optical image stabilization, electronic image stabilization రెండు అయితే ఉంటాయి. Thirteen megapixel ultra wide lens కోసం ఫిఫ్టీ మెగాపిక్సెల్ మెయిన్ కెమెరా అయితే ఇచ్చారనమాట. అండ్ అలాగే ఈ యొక్క మొబైల్తో మీరు టెన్ ఎయిటీపీలో slow motion up to one twenty F P S వరకు అయితే రికార్డ్ చేయొచ్చు. ఇది ఒక చాలా అద్భుతమైన విషయం. Most of the guys slow మోషన్లో ఎవరైతే వీడియో తీయాలనుకుంటారో అలాంటి వాళ్ళకి ఈ యొక్క మొబైల్ ఇంకా బ్లైండ్గా తీసుకోనండి, ఏమీ అయితే ఆలోచించద్దండి. మరి ఈ యొక్క కెమెరా సంగతి ఏంటి బ్రో, ఈ యొక్క కెమెరాని నమ్మొచ్చా తీసుకోవచ్చా లేదా అంటే దీనిలో వచ్చేసి మనకు ఎల్వైఎఫ్ అనే కెమెరా సెన్సార్ అయితే యూజ్ చేశారు. నేను చాలా రివ్యూస్లో చూశాను ఈ యొక్క కెమెరా ఎలా పర్ఫామ్ చేస్తుందని. సో కొంచెం లిటిల్ బిట్ సాచురేట్ టైప్, అంటే కొంచెం కలర్స్ వచ్చేసి బ్రైట్గా కనిపిస్తున్నాయి, కానీ ఓవరాల్గా కెమెరా క్వాలిటీ ఇవన్నీ అయితే చాలా బాగా ఉన్నాయి. డెఫినెట్గా కెమెరా కోసం కావాలన్నా సరే ఈ యొక్క మొబైల్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ దీని యొక్క పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే దీంట్లో one of the major highlight ఇది ఈ యొక్క మోటో మొబైల్లో Snapdragon seven S gen two, Android fourteen out of box, Adreno seven ten G P U, stock Android experience అయితే ఉంటుంది. ఎటువంటి బ్లోట్వేర్, ప్రీ ఇన్స్టాల్డ్ యాప్స్, చెత్తా చెదరం ఇలాంటివి అయితే ఏమీ ఉండదు.
ముఖ్యంగా మీరు PUBG, Free Fire, Asphalt eight, G T A Vice City ఇలాంటి హార్డ్ టాస్క్లు ఆడినా సరే ఈ యొక్క మొబైల్తో మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఈవెన్ మీరు యూట్యూబ్ కోసం ఎడిటింగ్ చేసే వాళ్ళన్నా సరే ఈ యొక్క మొబైల్ని కైన్ మాస్టర్ కోసం అయితే బీభత్సంగా యూజ్ చేయొచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. పర్ఫార్మెన్స్ విషయంలో మాత్రం నాది గ్యారంటీ, ఓకేనా? అండ్ నెక్స్ట్ దీని యొక్క బ్యాటరీ విషయానికి వస్తే five thousand milliampere battery, sixty watts eight sixty eight watts charging support, type C charging port two point zero version. No ఎటువంటి త్రీ పాయింట్ ఫైవ్ జాక్ అయితే ఉండదు. డ్యూయల్ స్టీరియో స్పీకర్ సపోర్ట్ అయితే ఉంటుంది. అగైన్ ఇది మనకు ఫాస్ట్ ఛార్జింగ్ లోనూ ఎక్కువ ఉంది, బ్యాటరీ కెపాసిటీ కూడా చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. మీరు ఈవెన్ హార్డ్గా యూజ్ చేసిన వన్ డే బ్యాటరీ బ్యాకప్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మాత్రం ఇంకా ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. మరి ఓవరాల్గా ఈ యొక్క మొబైల్ ఇరవై మూడు వేలకు తీసుకొచ్చా లేదా అంటే కళ్ళు మూసుకుని అయితే తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈవెన్ మీరు ఇంకా ఏమన్నా క్రెడిట్ కార్డ్స్ ఇలాంటివి యూజ్ చేస్తే ఇరవై వేలకి ఈ యొక్క మొబైల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇరవై వేలకి దీనికి బీట్ చేసే మొబైల్ అక్కడ వేరేదైతే ఏది లేదు. ప్రెసెంట్ ఉన్న ఇరవై ఐదు వేలలో ఇరవై ఐదు వేల కంటే తక్కువలోనే ఫస్ట్ ర్యాంక్ వచ్చే మొబైల్ ఏదనంటే ఖచ్చితంగా Moto Edge fifty Fusion. వేరే మొబైల్ అయితే ఏది లేదు. శాంసంగ్ రాదు, వివో రాదు, ఒప్పో రాదు, ఏవి అయితే లేవు. ఇదే టాప్ రేంజ్ మొబైల్ ఇప్పుడున్న సెగ్మెంట్లో అనమాట. ఒకవేళ ఇరవై ఇరవై రెండు వేల కేటగిరీలోకి వచ్చినట్టయితే. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Anyhow, thanks for watching, stay good and bye bye for now.